మొక్కజొన్నల్ని ఉపయోగించటం వల్ల ప్రేగులకి చాలా మేలు జరుగుతున్నది. మొట్టమొదటి ప్రయోజనం, మొక్కజొన్నల్లో ఉండే ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది ప్రేగుల్లో ఉండే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి మంచి ఆహారంగా బాగా ఉపయోగపడుతున్నదని, ప్రేగుల్లో మూమెంట్స్ పెరగటానికి, ప్రేగులు క్లీన్ చేసుకోవటానికి, ప్రేగుల్లో వేస్ట్ డిపాజిట్స్ లేకుండా ప్రేగుల్ని కాస్త రక్షించటానికి కార్న్ మొక్కజొన్న కండెలు బాగా ఉపయోగపడుతున్నాయని నిరూపించటం జరిగింది.
ఫోను మోగింది చూడు. నీ ఫోను.
మొక్కజొన్న కండిల్ని ఐబిఎస్ ఉన్నవారు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉండి కొంతమందికి మోషన్ వచ్చినట్టుంటుంది, రాదు, ఇరిటేషన్లో ఉండి అసంతృప్తిగా అనిపిస్తుంది, ఎక్కువసార్లు వస్తుంది, ఒకసారి సరిగా అవ్వదు, ఒక్కోసారి లూజు లూజుగా నొప్పితో బయటకు వస్తూ ఉంటుంది.
ఏడొస్తాయి ఇవి రావు. ఊరికే ఉడకబెట్టి కట్ చేసి ఉప్పు రాసిస్తున్నా. ఊరికే రావు.
కొంతమందికి మలం ప్రేగులో పిలకలు పుడతాయి అన్నమాట. ఇప్పుడు బూర చూడండి, మనం ఊదాక దాన్ని చూడండి ఇట్లా మెలితిప్పి తల్లిది పిల్లిదని బుడగలు చేస్తాం బూరన మళ్ళీ అట్లా.